చిన్న చిన్న పాపాలే, పెద్ద పెద్ద
శాకాహారం, శాకాహారం.
చెప్పండి మేడం, ఇక్కడ ఎవరు వాయిస్ లేదు.
ఓకే సార్.
అందరికీ.
ఎవరికీ లేదు.
ధ్యాన జగత్ की, ధ్యాన జగత్ की, ధ్యాన జగత్ की, అహింసా జగత్ की, అహింసా జగత్ की, శాకాహార జగత్ की, శాకాహార జగత్ की, శాకాహార జగత్ की, ధ్యాన జగత్ की, పిరమిడ్ జగత్ की, సద్భావన యాత్ర की, సద్భావన యాత్ర की. ఆరోగ్యానికి, ఆరోగ్యానికి, ఆనందానికి, ఆనందానికి, మనశ్శాంతికి, మనశ్శాంతికి, శక్తికి మార్గం, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి, ప్రపంచ శాంతికి. జీవహింస, జీవహింస, ఏ జీవిని
ఏ జీవిని చంపే హక్కు. ప్రాణిని ప్రాణిగా ప్రాణముతోనే ఉంచాలి, ప్రాణిని ప్రాణిగా ప్రాణముతోనే ఉంచాలి. ప్రాణులు అంతా సుఖశాంతుల జీవించాలి. మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. క్రిమి కీటక జన్మలు దాటి పశువానర జన్మలు గడిపి, క్రిమి కీటక జన్మలు దాటి పశువానర జన్మలు గడిపి, పరిణామ క్రమమున నీవు మనుజునిగా మారుతివి, పరిణామ క్రమమున నీవు మనుజునిగా మారుతివి. శ్రేష్టమైన జన్మను నీవు శుద్ధముగా ఉండనీయక, శ్రేష్టమైన జన్మను నీవు శుద్ధముగా ఉండనీయక, అపవిత్రము చేసి కొనుట పాడి కాదు తెలియండి. మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. మానవులు మాంసము తినుట ఏమి ధర్మమండి? మానవులు మాంసము తినుట ఏమి ధర్మమండి? మీలాగే పరా ప్రాణులన్నా నీతి తెలియారండి, మీలాగే పరా ప్రాణులన్నా నీతి తెలియారండి. నిన్ను నీ వాళ్ళను గాని ఎవరైనా చంపుక తింటే, నిన్ను నీ వాళ్ళను గాని ఎవరైనా చంపుక తింటే మీకు ఎట్లా ఉంటుందో ఒకసారి ఊహించండి. మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. ఇతర జీవులను వధించి కమ్మగని కడుపు నింపి, ఇతర జీవులను వధించి కమ్మగని నింపి నీ కడుపు కడుపేనా, లేకుంటే అది శ్మశానమా? నీ కడుపు కడుపేనా, లేకుంటే అది శ్మశానమా? ఆ జీవుల ఆత్మఘోషలు నీ చెవులకు వినపడలేదా? ఆ జీవుల ఆత్మఘోషలు నీ చెవులకు వినపడలేదా? నీ కఠిన హృదయములోకి కరుణన్నది రానే రాదా? మాంసాహారం మానే రోజు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. మాంసాహారం మానే రోజు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి.
గుణాలతో జీవించి వారు ఉన్నతోన్నతమైన యోగులయ్యారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఆటం బాంబును కనిపెట్టిన వాడు కూడా శాకాహారి. అటువంటి వారు శాకాహారం తీసుకోవడం వల్లనే తమ బుద్ధిమాంద్యాన్ని తొలగించుకుని, తమలోని దివ్యత్వాన్ని వెలికి తీసుకుని అత్యంత గొప్ప ఆవిష్కరణలు చేయడం వల్లనే ఈరోజు ప్రపంచం ఇంత ఆధునికంగా గొప్ప వైజ్ఞానిక స్థితిలో ఉంది. కానీ మనిషి తమో రజో గుణాలను వదలకుండా తన జీవితాన్ని దుఃఖమయం చేసుకుంటూ ఉన్నాడు. ఉదాహరణకి మనుషుల్లో ఎమోషన్స్ ఉంటాయి, భావోద్వేగాలు ఉంటాయి. ఆ భావోద్వేగాలు శాకాహారాన్ని తీసుకున్నప్పుడు అవి వెంటనే అణిగిపోతాయి. మాంసాహారం తీసుకునే వాళ్ళ భావోద్వేగాలు అణిగిపోకుండా వాళ్ళలో కక్షలను, కార్పణ్యాలను, నీచ ప్రవృత్తిని రేపెత్తించడం వల్లనే ఈ హత్యలు జరుగుతున్నాయి, టెర్రరిజం జరుగుతోంది. ఇప్పుడు కాశ్మీర్లో టెర్రరిజం జరిగి 26 మంది అమాయకులను వాళ్ళు పొట్టన పెట్టుకున్నారంటే వాళ్ళు తిన్న ఆహారం, నీచమైన జీవనమే కారణం. కనుక పత్రిజీ ఈ భూమి మీదకి జంతు జాతిని కాపాడడం కోసమే వచ్చారు. వారు ధ్యానం చెప్పడం అనేది సెకండరీ. అహింస పరమో ధర్మ, హింస అధమో కర్మ. అహింస, హింస అధమో కర్మ. అహింస, హింస అధమో కర్మ. అహింస పరమ ధర్మము, హింస అధర్మ కర్మము. హింస చోడో హంస పకడో అనే నినాదాన్ని పట్టుకుని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఈ భూమికి జన్మ తీసుకుని వచ్చారు. ధ్యానం వల్ల మనసు శూన్యమవుతుంది, పరిశుద్ధమవుతుంది. ఆ పరిశుద్ధమైన మనసులో బుద్ధి వికాసము చెంది జీవులను కాపాడడానికి తమ యొక్క శక్తియుక్తులన్నిటినీ కూడా పెడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ అహింస శాకాహారానికి ధ్యానాన్ని కలుపుకుని ఈ భూమి మీదకి పత్రిజీ వచ్చారు. దానికి తగినట్టుగా ఇంటింటా ఊరూరా ధ్యాన మందిరాలు ఉండాలని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని వారు స్థాపించారు. కనుక ఈ మార్గంలో మనం జీవిస్తూ అహింసని ప్రేరేపిస్తూ హింసని మనం తెగనాడుతూ ఈ భూమిపైన జంతు జాతిని అంతా కాపాడినప్పుడే మానవ, ఉదాహరణకు ఏనుగు ఈ సృష్టిలోనే అతిపెద్ద జీవి, అది శాకాహారి. గుర్రం శాకాహారి, ఆవు శాకాహారి, మరి ఒంటె శాకాహారి, గాడిద శాకాహారి. ఇవన్నీ కూడా శాకాహారం తీసుకుని ఎంతో మానవుడికి సేవ చేస్తున్నప్పుడు మానవుడు మాత్రం వాటన్నిటినీ తిని తన కడుపు నింపుకుని పర్యావరణాన్ని నాశనం చేస్తున్నాడు, అడవులను నాశనం చేస్తున్నాడు, జన జీవనాన్ని నాశనం చేస్తున్నాడు. కనుక 10 మందిలో ఒక్కరు మారినా కూడా ఆ ఒక్కరు 100 మంది 1000 మందిని తయారు చేస్తారని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని స్థాపించి మనందరినీ కూడా ఈ అహింసా శాకాహార ఉద్యమంలో పాలు పంచుకోవడానికి మనల్ని ఇలా తయారు చేశారు. వారు వెళ్ళిపోయినా కూడా వారి చైతన్యం 10 రెట్లు విస్తరించి మనందరినీ కూడా ఉన్నతోన్నతమైన జ్ఞానస్థితికి తీసుకెళ్తుంది. కనుక ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ప్రతి ఒక్కరూ శాకాహారులు కావాలి, జంతువులను కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ శాకాహార అహింస ర్యాలీ జరుగుతోంది. కనుక మీరందరూ కూడా మేల్కొని మీ జీవితాలను పరిశుద్ధం చేసుకోవాలని కోరుతున్నాం. Thank you, thank you, thank you.
ముఖ్యంగా చాలా అద్భుతమైన సందేశం ఇచ్చాడు మానవ ప్రసాద్ గారు.
జ్ఞానాన్ని, శాకాహారాన్ని విస్తారంగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో ఈ భూమి మీద అహింసాయుత అహింస శాకాహారయుతంగా భూమి మీద ఉద్భవించడానికి ఆయన జన్మ తీసుకొని మనందరికీ చెప్పడం జరిగింది. కొన్ని వేల కోట్ల మంది శాకాహారులుగా మారారు ఆయన ప్రభావంతో. అంటే భూమి మొత్తం శాకాహారం కావాలి, ధ్యానం చేసి జ్ఞానం పొందాలి, అందరూ ఆనందంగా హాయిగా భూమి జీవించడానికే ఉంది. ఇది ఒక అద్భుతమైన పాఠశాల. ఇందులో ఎన్ని నేర్చుకోవాలి, ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా మనము బుద్ధి జ్ఞానము పొందడానికే అని తెలుసుకొని జీవిస్తాడు ప్రతి ఒక్క వ్యక్తి ఈ శాకాహారం వలన, ఈ ధ్యానం వలన అని చక్కగా ఊరూరా ఎన్నో ఊళ్ళు తిరుగుతూ శాకాహార ర్యాలీలు చేస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు అంతా. కనుక ప్రపంచం మొత్తం శాకాహారం కావాలి. ఏ హిందువు, ఏ క్రిస్టియను, ఏ ముస్లిము, ఏ అందరూ కూడా శాకాహారులు కావాలన్నది ఏ మతంతో ప్రసక్తి లేకుండా అందరూ శయనం చేయడం జరిగింది. అని మీ జీవితాన్ని ధన్యం చేసుకోవాలని కోరుకుంటూ thank you, thank you.
మార్గం, అహింసా మార్గం, జీసస్ మార్గం, అహింసా మార్గం, అల్లా మార్గం, అహింసా మార్గం, బ్రహ్మర్షి పత్రిజీ మార్గం, అహింసా మార్గం, యోగులందరి మార్గం, అహింసా మార్గం. అందుకే ఓ మనిషి మేలుకో.
దేవుడున్నాడు, దేవుడున్నాడు. జీవహింస మానుకో, జీవహింస మానుకో.
హంస పకడో.
సాత్ చోడో.
హంస పకడో.
హింసను వీడండి.
హంసను పట్టండి.
హింసను వీడండి.
హంసను పట్టండి.
రాముని మార్గం.
అహింసా మార్గం.
కృష్ణుని మార్గం.
అహింసా మార్గం.
బుద్ధుని మార్గం.
అహింసా మార్గం.
యోగులందరి మార్గం.
అహింసా మార్గం.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మార్గం.
అహింసా మార్గం.
మనందరి మార్గం.
అహింసా మార్గం.
అహింసా శాకాహార సద్భావన ర్యాలీకే. అహింసా శాకాహార సద్భావన ర్యాలీకే. నాగర్ కర్నూలులో జరిగే అహింసా శాకాహార సద్భావన ర్యాలీకే.
ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో. జీవహింస, జీవహింస. ఏ స్త్రీ చంపే హక్కు, ఏ స్త్రీ చంపే హక్కు
ఎవరికీ లేదు, ఎవరికీ లేదు.